హాయ్ హలో నమస్తే, welcome back to my channel. ఇవాల్టి వీడియో వచ్చేసరికి ఏడు శనివారాల వ్రతం అనమాట. దానికి కావాల్సినవి నాకు తెలిసినవి నేను చూపిస్తున్నాను. ఆ ఫస్ట్ వెంకటేశ్వర స్వామి ఫోటో, దీపారాధన కుందులు, పంచపాత్ర, ఉత్తరేణి అండ్ పసుపు, కుంకుమ, కర్పూరం, వత్తులు, అక్షతలు అన్నీ. పంచపాత్రలు రెండు కావాలండి, ఒకటి స్వామికి, ఒకటి మనము చేయడానికి. ఎల్లో కలర్ క్లాత్ ఒకటి పీట మీదకి, బెల్లం, వరిపిండి, కొబ్బరికాయ, ఆవు నెయ్యి, బెల్లం, వరిపిండి చలిమిడికి అండ్ పిండి దీపాలకి, అగరబత్తులు అండ్ పచ్చకర్పూరం, యాలకులు, వక్కలు అనమాట. వక్కలు ఏంటంటే తాంబూలం కోసం ఇందాక చెప్పాను కదా, అండ్ తమలపాకులు. ఇంకా మీకు ఏమైనా పెట్టదలుచుకుంటే ప్రసాదాలు, పళ్ళు, పూలు, కాయలు మీ ఓపిక కొంది అండి. ఇదైతే మెయిన్ అని నేను ఈ వీడియో తీయడం జరిగింది. ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ఫుల్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అండ్ చాప అనమాట, ఇది చాప మనం వేసుకొని కూర్చోవడానికి. ఇది కొత్తదే, సో కొత్తదనేసి నేను పెట్టి పరిచాను. ఈ ప్రసాదాలు వచ్చేసరికి అరటిపళ్ళు, నల్ల ద్రాక్ష, గ్రీన్ ద్రాక్ష, పంచపాత్ర, పానకము, వడపప్పు, చలిమిడి, నువ్వులుండలు అయితే చేశాను. ఫస్ట్ స్వామివారిని ఇలా అలంకరించుకున్నానండి. మా ఇంటి అలంకార ప్రియుడిని నేను ఇలా అలంకరించుకున్నాను అనమాట. ఎలా అనిపించింది మీకు అనేది కామెంట్ చేయండి. ఇది morning five thirty around six, quarter to six కనుకుంటా ఈ వీడియో తీసింది. సో అందుకే అంత కొంచెం నై నైట్లా కనిపిస్తూ ఉంది. చూసారు కదా, అటు అలిమేలు మంగమ్మ, ఇటు లక్ష్మీదేవి, మధ్యలో వెంకటేశ్వర స్వామి. నా దగ్గర వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిది విగ్రహం లేదని లక్ష్మీదేవిని పసుపు ముద్దగా ఊహించుకొని నేను అలా పసుపు ముద్ద చేశాను. ఇది యాలుక్కాయలు, పచ్చకర్పూరం, తులసీదళం కలిపిన నీళ్ళు అనమాట. పిండి దీపాలు. ఫస్ట్ దీపం అయితే వెలిగించుకుందాము. దీపం వెలిగించేటప్పుడు మంత్రాలు అయితే ఉంటాయండి. సో మంత్రాలని నేను యాడ్ చేయను, మీకు తెలుస్తుంది. లేదు అంటే నండూరి శ్రీనివాసరావు గారి దాంట్లో నేను ఆ వ్రతంది డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీయించుకున్నాను అనమాట. సో నాకు పిండిది ఇవి చేయడం రాలేదు, చాలాసేపు పట్టాయి అనమాట. బట్ ఫైనల్గా సాధించాను ఎలాగోలాగా. ఏంటి అంటే ఈ వ్రతము చెప్పారు నాకు, చాలా మంచిది, చేస్తే బాగుంటుంది, మనకేదో జరిగిద్దని కాదు, అదొక ప్రశాంతత ఉంటుంది అని చెప్పి చెప్తే సరే బాగుంది కదా అని చెప్పి మేము రోజు పూజ చేస్తాం కదా ఎలాగో అని చెప్పి ఒక వన్ అవర్ ఉంటుందేమో అనేసి ఈ పూజ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేశాక భలే హ్యాపీగా ప్రశాంతంగా ఉందన్నమాట. చల్లని వాతావరణంతో ఇలా చదువుకుంటూ ఉంటే కనీసం ఎలా అంటే ఇరిటేటింగ్గా కూడా అనిపించలేదు. పొద్దున్నే లేచినా కూడా అంత బాగా అయితే అనిపించింది. ఇలా ఎవరికైనా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి.
చూసారు కదా, ఇది నాకు నచ్చినట్టు నేను చేసుకున్నాను అనమాట. సో మీ ఎవరికైనా నచ్చినట్టయితే మీకు నచ్చింది మీరు చేసుకోండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయి, చూడాలే కానీ నాకు నచ్చింది, నాకు చే నేను చేయగలిగింది అయితే నేను చేసుకున్నాను అనమాట. ఇది ఎందుకు పెట్టారు అది ఎందుకు పెట్టారు అని అయితే అనొద్దండి. నాకు ఇష్టంతో నేను పెట్టుకోవాలని పెట్టుకున్నాను. నెక్స్ట్ కలశారాధన చూసారు కదా, అక్కడ ఫోను యూట్యూబ్ వీడియో పెట్టుకొని చేస్తున్నాను అనమాట.
సూదన అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
ఇది చెప్పాను కదా మార్నింగ్ ఫైవ్కి five thirty quarter to six around చేసిందనమాట. సో అందుకనే మీకు అలా చీకటిగా అనిపిస్తుంది.
స్నానం సమర్పయామి. పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
కానీ అలా దీపం వెలుగులో వెంకటేశ్వర స్వామిని చూస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది.
సమర్పయామి.
తిరుపతి వెళ్ళినా ఇంత మంచి దర్శనం అయితే జరగదండి.
స్నానం సమర్పయామి.
ఇప్పుడు జనాలు తోసేయడం అంత క్లారిటీగా ఉండదు, కానీ ఇదైతే ఎంత భలే ఉందన్నమాట. నాకైతే చాలా నచ్చింది. పూజ చేసుకున్నందుకు నాకు ఒక సాటిస్ఫాక్షన్లా అనిపించింది.
గోదావరి కృష్ణ కావేరి
ఇది ఆ స్వామిని అలా దీపం వెలుగులో చూస్తూ ఉంటే ఎంత బాగుందంటే అంత బాగుంది.
స్నానమిదం అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
సో నాకు పూజ చేశాను కదా ఎంత బాగా కనిపించింది అనేసి చాలా హ్యాపీగా అయితే ఉందన్నమాట.
ఉదక స్నానం సమర్పయామి.
ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలని వెంటనే నేను వీడియో చేశాను, తీసాను, పోస్ట్ చేసేస్తున్నాను.
ఆచమనీయం సమర్పయామి.
ఎందుకంటే మీతో కూడా చెప్పాలి అనిపించే చెప్తున్నాను అనమాట. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఆ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి.
అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
మీకు ఏమైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అది చూసారు కదా, ఇది ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు.
సమర్పయామి.
సో ఇంత సింపుల్గా ఈజీగా నేనే చేసుంటాను నాకు తెలిసి. చాలా సింపుల్గా చేసుకున్నాను, ఓ హెవీగా అయితే కాదండి. నాకు తోచిన దాంట్లోనే నేను చేసుకున్నాను. ఎక్కడి నుంచో ఏవేవో తెచ్చి పెట్టాలంటే అవ్వదు కదా. సో నాకు తోచిన విధంగా, నాకు నచ్చిన విధంగా, మెయిన్ నాకు నచ్చిన విధంగా చేసుకున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఫస్ట్ మనము ఆచమనము, ధూపము, దీపము, నైవేద్యము అన్నీ చేసుకోవాలన్నమాట.
పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
నెక్స్ట్ అష్టోత్తరము, లక్ష్మీ అష్టోత్తరము, విష్ణు సహస్రనామము, కథలు, వ్రతాలు, వ్రత కథలు చాలా ఉంటాయన్నమాట.
ఆశ్రాపయామి.
ఒక చదవాలే కానీ నియర్లీ థర్టీ పేజెస్ ఉందన్నమాట. సో నేనైతే ఇలా చేసుకున్నాను. మీ అందరికీ ఎలా అనిపించింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి.
అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినే నమః.
చూసారు కదా, చాలా బాగుంది. నేను అనుకున్నాను తులసిమాల దొరకదేమో, అయ్యో తులసి ఎలాగా మా ఇంట్లో లేదు, అయ్యో అయ్యో అనుకుంటూ సడన్గా దొరికిందనమాట.
నైవేద్యం సమర్పయామి. ఓం
ఆ తులసిమాల కూడా ఉంటుందా బయట అని అనిపించింది. అంటే గుడి దగ్గర చూడడం, శనివారాలు చూడడం ఓకే, బట్ ఇలాగా ఈ వ్రతం కోసం అని చెప్పి ఇప్పుడు నిన్న ఫ్రైడే తెచ్చుకోకూడదు కదా, నేను గురువారం తెచ్చుకోవడానికి వెళ్ళాను అనమాట.
ప్రాణాయ నమః. సమానాయ నమః. వ్యానాయ నమః. ప్రాణాయ నమః. సమానాయ నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
గురువారము తులసిమాల కూడా ఉంటుందా అనిపించింది. అంత ప్రతిదీ ఆ దేవుడికి చేస్తున్న ప్రతిదీ కూడా వావ్ ఉంటుందా, భలే ఉంది కదా, భలే ఉన్నాయి కదా అని చెయ్యాలి చెయ్యాలి అని ఇలా చాలా బాగుందండి.
అమృతమస్తు అమృతాభిదాసమసి ఉత్తర నమః. నమః.
నాకైతే భలే అనిపించింది.
పానీయం సమర్పయామి.
నా కోరిక అయితే తీరిద్దో లేదో తెలియదు కానీ అసలు వ్రతం చేస్తున్నంతసేపు అయితే చాలా మంచిగా అనిపించింది. సో చూసారు కదా, నాకైతే భలే నచ్చింది. ఈ ఈ వీడియో ఎవరికి షేర్ చేయాలో మీకు తెలుసు, సో షేర్ చేసేయండి. ఎవరికైనా ఈ ప్రాసెస్ కావాలి, నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అంటే నా దగ్గర పీడిఎఫ్ ఉంది. పీడిఎఫ్ అసలు నండు శ్రీనివాసరావు గారి దాంట్లో ఉంటుంది.
లేదు అవ్వదు మాకు తెలీదు అనుకుంటే నేను షేర్ చేస్తాను, షేర్ చేయమన్నా నాకేం ప్రాబ్లం లేదు. సో చూసారు కదా, ధూపం దీపం నైవేద్యం ఆచమనీయం అన్నీ చేసిన తర్వాత హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇచ్చిన తర్వాత వ్రత కథలు అనమాట. ఆ వ్రత కథలు వచ్చేసరికి సెవెన్ పేజెస్ ఉంది తెలుగులో, సెవెన్ పేజెస్ త్రీ పార్ట్స్లా ఉందన్నమాట. ఫస్ట్ అక్షంతలు పువ్వులు చేతిలో పట్టుకొని నేను ఆ వ్రత కథ అంతా చదువుకున్న తర్వాత స్వామికి సమర్పించేసుకొని నేను అప్పుడు వీడియో అయితే తీసాను అనమాట. చూసారు కదా ఫోటో ఎంత బాగుందో. అంతే ఇంక ఈ video. Bye bye, please do subscribe to.